Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ Nara Lokesh గారు, ఆయన ప్రస్తుతం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. మనందరికీ తెలిసిన విషయమే, ఈరోజు మన తెలుగు రాష్ట్రం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లోని పరిస్థితులు ఎలాగున్నాయంటే, ఈరోజు ప్రతిపక్షం అధికార పక్షం మధ్య సంబంధాలు ఎలాగున్నాయంటే ఒకరిని ఒకరు బద్ధ శత్రువుల్లా చూసుకుంటున్నారు. ఇక్కడ రాజకీయం అనేది ప్రజల కోసం చెయ్యాలి, ఏమైనా సరే ప్రజల సమస్యల్ని లేదంటే వాళ్ళ బాగు కోసం అవసరమైన నిర్ణయాలు తీసుకోవాలి, లేదంటే ప్రతిపక్షంలో ఉంటే అధికార పక్షాన్ని ప్రజల సమస్యల మీద విమర్శలు చెయ్యాలి అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోయి పర్సనల్గా వెళ్ళిపోయి ఒకరి మీద ఒకరు చాలా తీవ్రంగా పగలు ప్రతీకారాలు పెంచుకోవడం జరిగింది. ప్రస్తుతం మన రాష్ట్ర రాజకీయాలు ఈ దిశగానే అడుగులేస్తున్నాయి. కానీ శ్రీ Nara Lokesh గారు వీటన్నిటికీ అతీతంగా స్పందించిన ఒక విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక కార్యకర్త, భాస్కర్ అనుకుంటా ఆయన పేరు, ఆయన గత కొంతకాలంగా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీకి కార్యకర్తగా ఉన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లోనే పాలు పంచుకోవడం జరుగుతుంది. కాకపోతే ఈ మధ్య ఆయన తండ్రి గారికి ఒక యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత కొంచెం క్రిటికల్ స్టేజ్లోకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. దీనితో వైద్యం నిమిత్తం చాలా భారీ ఎత్తున ఖర్చు పెట్టవలసి వచ్చింది. ఆయన స్తోమతకు తగ్గట్టు ఖర్చు చేసినా ఇంకా ఆయన ప్రమాదం నుంచి బయటపడలేదు. దీనితో మరింత ఖర్చు చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆయన ఏం చేశారంటే, ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్లోనే తన తండ్రికి యాక్సిడెంట్ అయినట్టు, దానికి చాలా భారీ ఎత్తున ఖర్చు అవుతున్నట్టు, ప్రస్తుతం ఆయన ఆర్థికంగా ఆ ఖర్చును తట్టుకునే పరిస్థితి లేనట్టుగా, ఇంకా దానికి కొంతవరకు ఆర్థిక సహాయం కావాలని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని అటాచ్ చేస్తూ ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు Nara Lokesh గారిని కూడా దీంట్లో ఆయన కలిపి ట్వీట్ చేశారు.
దీని మీద శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మనకి ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారం ఏ విధమైన స్పందన లేదు. కానీ శ్రీ Nara Lokesh గారు ఇమీడియట్గా ఈ పోస్టుకి స్పందించి ఆయన తిరిగి ఆ భాస్కర్ అనే YSRCP కార్యకర్తకి తిరిగి మెసేజ్ చేశారు. జరిగిన దానికి నేను చాలా విచారిస్తున్నాను, దీనికి నా పరిధిలో ఉన్న చేతనైన సహాయం నేను ఖచ్చితంగా మీకు చేస్తాను. ప్రస్తుతం నా టీము మిమ్మల్ని సంప్రదిస్తుంది, మీకు ఏ విధంగా సహాయం చేయాలనేది మా టీము నిర్ణయించి ఆ దిశగా మీకు సహాయ సహకారాలు అందజేస్తుంది అని చెప్పి శ్రీ Nara Lokesh గారు ఈ భాస్కర్ అనే వ్యక్తికి రీట్వీట్ చేయడం జరిగింది. ఈ విషయం తెలిసిన ఈ భాస్కర్ గారు తిరిగి కృతజ్ఞతలు తెలుపుతూ Nara Lokesh గారికి తిరిగి మరొక మెసేజ్ పంపించడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక YSRCP కార్యకర్త బాధల్లో ఉన్నాడని తెలుసుకొని Nara Lokesh గారు తను స్పందించి ఆ కార్యకర్తకి అవసరమైన సహాయ సహకారాలు అందించడం అనేది ఖచ్చితంగా చాలా అభినందించాల్సిన విషయం. ఈ దిశగా మన రాజకీయ పార్టీలు అనేవి ముందు ముందు ఆలోచన చేస్తే అవి ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ సమస్యల మీద స్పందించాలి తప్ప ఇక్కడ వ్యక్తిగతంగా Nara Lokesh గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ వీళ్ళెవరికి వ్యక్తిగతమైన పగలు ప్రతీకారాలు ఏమీ లేవు. కేవలం రెండు ప్రత్యర్థి పార్టీలుగానే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆ దిశగానే ఆలోచనలు చేసి వాళ్ళు ముందు ముందు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునేటప్పుడు అది కేవలం సమస్యల మీద చేసుకుని ఉంటే అది ఆ పార్టీలకి ఒక మంచి వాతావరణం ఏర్పరిచినట్టు అవుతుంది. అదేవిధంగా ప్రజలకు కూడా చాలా వరకు అది ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక ముందు Nara Lokesh గారు చూపిన చొరవ YSRCP నుంచి కూడా వచ్చి ఇది మన రాష్ట్ర భవిష్యత్తుకి ఉపయోగకరమైన దిశలో అడుగులు వేసేటట్టు అవుతుందని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.